నమస్కారం, నా పేరు కురుమయ్య, నారాయణపేట జిల్లా మక్తల్ మండలం. ప్రకృతితో పండించినటువంటి పంట ఇది. రెండు నెలల దగ్గర వస్తుంది. అయితే ఇది ఐదు ఎకరాలు వేయడం జరిగింది, ఐదు క్వింటాలు వేయడం జరిగింది. అయితే నా యొక్క సందేశం ఏంటంటే, ఈ ప్రకృతితో పండించినటువంటి పంట ఏదైతే ఉందో ఈ కస్టమరు దేవుళ్ళే అనుకోవాలి. ఈ గానుగలు ఏదైతే గానుగలు పెడుతున్నారు కదా, మంచి నూనె తీస్తున్నారు, వాళ్ళకు ధన్యవాదాలు కూడా చెప్పాలి. అయితే కొందరు గానుగ పెట్టిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు కస్టమర్ దేవుళ్ళు ఏదైతే ఉన్నారో వాళ్ళు మంచి నూనె తినాలి అని చెప్పి ప్రకృతితో పండించినటువంటి నూనె తినాలని చెప్పి వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టి కొనుక్కుంటున్నారు. వాళ్ళకు ధన్యవాదాలు కూడా చెప్పాలి. అయితే ప్రకృతి పరంగా మీటింగ్లు ఏర్పాటు చేసిన దగ్గర వాళ్ళు కెమికల్స్ వేసినటువంటి, అందరిని అన్నింక రాదు, కెమికల్స్ వేసినటువంటి గింజలు తెచ్చి నూనె తీసి అమ్ముతున్నారు. మరి మీరు ఎవరైతే కస్టమర్లు కొనుక్కునాలనుకున్న వాళ్ళు వాళ్ళు గానుగలు ఎలాంటి గింజలు కొని మీరు నూనె పట్టించిండ్రు అని చెప్పి పూర్తిగా వాళ్ళ వివరాలు తెలుసుకొని ఆ నూనె కొనుక్కోవాలని నేను కోరుకుంటా. ఎందుకంటే మీరు డబ్బులు కూడా ఎక్కువ పే చేసి తీసుకుంటున్నారు కాబట్టి, మరి మీకు అన్ని ఆహారాలు కెమికల్స్ లేనటువంటి ధాన్యాలు తింటున్నారు కాబట్టి ఈ నూనె కూడా అటువంటి పంట పండించినటువంటి గింజలతో తీసిన నూనె కొనుక్కుంటున్నారు కాబట్టి మీరు పూర్తిగా రైతు దగ్గర తెలుసుకొని మీరు కొనుక్కోవాలని కోరుతున్నా. ధన్యవాదాలు. తప్పుగా అనిపిస్తే క్షమించాలని కోరుకుంటున్నా. మీ కురుమయ్య, ప్రకృతి వ్యవసాయ కురుమయ్య నేను. ధన్యవాదాలండి.